నీ అవ్వ ఈకలు వీకిన కోళ్ళు ఎక్కున్నది, నీ అవ్వ బొచ్చుకున్న పడితే. రోటవేటర్ బండి అంటే ఇట్లుంటుంది కథ. రోటవేటర్ బండికి రింగ్ల బండికి తేడా ఏంటంటే రోటవేటర్ బండికి పనికి పోతే కొంచెం నడువు తక్కువనే వస్తుంది, ఎందుకంటే ఎక్కువ స్పీడ్ ఉరుకుడు ఉండదు కదా. అదే రింగ్ల బండికి ఏంటంటే మొత్తం ఈ పంద వాళ్ళు అనమాట, ఇష్టం వచ్చినట్టు ఉరుకుడే ఉంటుంది. బాయ్ లైఫ్ అంటే అంతే మా ఒక మొగం లైఫ్ ఇట్లుంటుంది. ఎంజాయ్ చేసిన రోజులు గుమ్మత్ అనిపిస్తుంది. ఇక ఏజ్ పెళ్ళి ఏజ్ దగ్గర పడేటప్పుడు గుద్దవాలి అనిపిస్తుంది. రైట్, రేపు పొద్దుగాల పూర్ణ ఇట్లా పోషించాలి రానే స్టేజ్ కిందకి వస్తుంది అనమాట. ఏమైతే తలరాత ఎట్లుంటుందో జరుగుతుంది. దాన్ని ఎందుకు సావదేంగుతానవరా, కొంచెం ముందడికి వచ్చి వెనక కొడితే వెళ్ళే కథ. కొంచెం ముందడికి రాని వెనక పోనీరా. హలో కాకా, అందరికీ నమస్తే, welcome to mad creations. ఈరోజు లాగ్ వచ్చేసి అయితే మామ మళ్ళీ మన రోటోవేటర్ బండికి ఉన్న రింగుల బండికి అయితే పోతానం మామ. మనకి ఆల్రెడీ ఇద్దరు డ్రైవర్లు మీకు తెలుసు కదా, ఆల్రెడీ రింగుల బండి నాటు కొట్టేందుకు అయితే పోయిందనమాట. ఇప్పుడైతే ఇలా మనమే రోటోవేటర్ బండి మీద వెళ్ళిపోదాం, మన పొలానికి కొట్టేది. ఇక కొంచెంసేపు మనం నడుపుదాం, కొంచెంసేపు మన డ్రైవర్కి ఇద్దాం, కొంచెం చిల్లి చేసుకుంటే ఇలా వీడియో మొత్తం ఎంజాయ్ చేపిద్దాం అనమాట. ఆల్రెడీ మనం అయితే బండ్లలో మొత్తం డీజిల్ పోసి పడేసినాం, క్యాన్లు కూడా మొత్తం ఖాళీగా ఉన్నాయి వెనుక చూసిరా. మన చిన్న బండి ఆల్రెడీ వెళ్ళిపోయింది. ఇప్పుడు కిరణ్ గాడు కూడా వచ్చేసిండు, ఇద్దరం కలిసి అయితే మన పొలం కాడికి అయితే వెళ్ళిపోయి దొయ్యలు కొట్టుకుని అయితే రావాలి. ఇక పోరడు మొత్తం మస్తు రోజుల తర్వాత నిన్న వర్షం పడ్డది మామ, అందుకే కొంచెం తడి తడిగా పడుతుంది నీళ్ళంతా. నిన్న రాక పత్తికి నీళ్ళు కట్టి నీళ్ళు కట్టి తెచ్చినాం, ఇలా మళ్ళీ వర్షం పడ్డది నిన్న సాయంత్రం కట్టిన తర్వాత. అట్లుంటుంది మన గాచారం. ఛానల్ ఆల్రెడీ ఈ బండి సపోర్ట్ రాడు ఒకటి పెట్టించి పడేసిన, బండి మడగారులు పోకుండా. మీరు ఈ వీడియో వచ్చే వరకే షార్ట్ వీడియో రిలీజ్ అయి ఉంటుంది నాకు తెలిసి. ఆటో సీన్ కానీ ఆల్రెడీ పంపించినామా, తుప్పుడు తుప్పుడు అయితే పడుతుంది. మరి ఏం చేస్తుందో బిడ్డ వర్షం అసలే. దొయ్యాల మాత్రం నీళ్ళు గుద్దవాళ్ళు ఉన్నాయి. ఇట్లా నీళ్ళు ఉంటే మస్తు అనిపిస్తాయి దొయ్యాల. రప్ప రప్ప వెళ్ళి పీకుతుంది బండికి. నా ఇది ఎప్పుడు కొట్టలో తాదే, అందరు కొట్టిన లాస్ట్ కొట్టుడు అయితే ఇది.
మన గణిబాయి దొయ్య
గని పైగా దొయ్యాగో మా గణేష్ మావాన్ని మెరుస్తుంది మా. వర్షం కూడా స్టార్ట్ అయింది. ఎవరు నేను ఇవ్వాలి దీని మీద ఉండు అవుతుంది కావచ్చు బండి మీద నాకు తెలిసి, దిగకుండా మొత్తం వేద్దాం పో. గిట్లా ఉంటే మాత్రం రైతులు ఎమ్మడి పడతారు మామ, నాది కొట్టు నాది కొట్టడానికి ఇట్లా వర్షాలు పడితే.
మరి ఎంబడయ్యాలి నాకు
ఎందుకంటే అంతేనా, ఇన్ని రోజులు ఫీల్డ్ లేకుండే ఇక ఈ కాడికెళ్ళి చూడు ఇచ్చేసే ఉంటుంది. ఇట్లా వర్షాలు రెండు రోజులు కొట్టినాయి అనుకో పొట్టు పొట్టు చంపచ్చు ఫీల్డ్లంతా.
నీ దొయ్యాల నీళ్ళే లేవా చూడవు.
ఎట్లున్నాయి చూడు నీళ్ళు. మొన్న నీళ్ళు లేవు, నిన్న నీళ్ళు లేవు. నిన్న సాయంత్రం కొట్టింది వర్షం, ఇంత రాత్రి కూడా ఇంత పడ్డది. అందువల్ల కొంచెం నీళ్లు నిలిచినాయి అన్నమాట. లేకుంటే ఈ నీళ్ళన్నీ ఎక్కడి అసలు మోటార్లతోని తడవదు మావా, నువ్వు ఎంత తడిపినా కానీ పొలం. అయ్యి అవ్వా అయ్యా మళ్ళీ ఓ అయ్యా ఇలా కూడా నీళ్ళురా.
మనకేమో దిగనట్టు అనిపిస్తుంది కానీ
ఈడికి వెళ్ళి వేసుకుంటావో వాళ్ళ గన్లు కిరణాలు. ఇక
రామిత.
అయితే నీళ్ళు పోతున్నాయి కదా, ఫస్ట్ అయితే గండి మొత్తం వేసుకున్నాం. ఎందుకంటే వాళ్ళ దోయలు నీళ్ళు అని మన వాళ్ళకత్తే ఆడ మళ్ళీ దెంగులు దెంగుతారు వాళ్ళు. అందుకే గండి మూసుకొని మన కాడికైతే వెళ్ళిపోదాం. ఇక అటు ఉన్నది కారా ఏం ఎట్లా వాడు పోడు గిట్ల వాడక ఆడ మన వాళ్ళకి వెళ్ళి అటు ఉంటాడా? అన్ని నీళ్ళే పట్టినాయి నీ అవ్వ, అసలు అటు పోకుండా అయిపోగానే ఏందిరా దొయ్య దొయ్య లెక్కలే లేదు.
అయ్యే నాగలింటి దొయ్యలు గరక చూడు ఎట్టున్నా గరక.
అదే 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 ఇది సంపత్ రాజే కదా బాబు. బాబుయా బాపన్న బాపన్న రోజు వస్తాడు బాపన్న.
బాపా నేను
బాపన్న రోజు కొట్టుడే ఉంటుంది మొత్తం.
ఇలా పొట్టు కట్టుకునేది బాపన్న కట్ట.
ఒక పని అయిపోతే మనకు కూడా ఏ లొల్లి ఉండదు. ఎట్రా ఇళ్ళకాయా కింద దొయ్యి ఉన్నది, దాని అయితే కొట్టుకొని మీదిగా టచ్ చేసే. ఇక ఇవాళ మొత్తం పొద్దుటరగా ముసురున్నట్టే ఉన్నది. ఎందుకంటే పొద్దు పొద్దుగాలే మబ్బు వచ్చింది, మెరుతుంది. నాకు తెలిసి ఇసిరి ఇసిరి చంపటట్టే ఉన్నది. మన కింది దిగినాం అనుకో మొత్తం తడతాం ఇక.
కప్పుడే చెప్పాను నా ఎంత నాకే కాదు దానికి
అవు బండికి దిగబడకుండే పోతాను కారా గింతగానం ఇది కదా. ఏదో ఏదోయా
కాదు మా గల్లకి ఎక్కాలి
అరే గల్లకు అరే అటు దిగాలగా. ఒక్క చిన్నదోయనే కాదు అది. అబ్బరబ్బా కూర్చోవాలి అనిపిస్తుంది, గంగెట్లా దిగినట్టు అనిపిస్తుంది ఇలా నాకైతే.
గంగలో నించున్నట్టు డయాల పాత నాకు ఇట్లుంటే అయిపోతుంది.
ఎంత పోతాను చూడు బండికి నా వాళ్ళైతే మస్తు అనిపిస్తుంది అది నడుస్తా అంటే.
అవ్వా లేసుకుంటా లేసుకుంటూ వెళ్ళిపోతాను. వెనుక తీసుకొని మొత్తం కొట్టి పడేద్దాం ఇక. దిగుతుంది ఆ కింద అసలు. అయ్యో అరే నానలేరా దొయ్య. రోటివేటర్ అయితే కొడతాను ఇక. ఈ ఒక్క దొయ్య కొట్టుకుని అయితే మన కాడికి అయితే వెళ్ళిపోవాలి ఇక. ఎందుకైతే కొడతాను కదా, ఇంకోసేపు ఏం పట్టది, ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల, పదిహేను నిమిషాలు కూడా పట్టది, పది పదిహేను నిమిషాల్లో కంప్లీట్ చేసుకుని అయితే వెళ్ళిపోతాం మొత్తం ఇక మేము. ఇగో వెనక కనబడుతుందా రోటివేటర్ కొడతాను, మొత్తం రోడ్డు వేసినట్టే వస్తుంది డైరెక్ట్ బండి అయితే. ఇంత అంత కొట్టి పడకుండా మనం కొట్టే అయితే మొత్తం ఏడు ఫీట్ల శక్తిమాన్ రోటివేటరు, దాంతోనైతే పోలు పోలు చంపుతాను ఇక. రోటివేటర్ బండి అంటే ఇట్లుంటది కథ. రోటివేటర్ బండికి రింగ్ల బండికి తేడా ఏంటంటే రోటివేటర్ బండికి పనికి పోతే కొంచెం నడువు తక్కువనే వస్తుంది, ఎందుకంటే ఎక్కువ స్పీడ్ ఉరుకుడు ఉండదు కదా. అదే రింగ్ల బండికి ఏంటంటే మొత్తం ఈ బండి వలుగుతుంది అనమాట, ఇష్టం వచ్చినట్టు ఉరుకుడే ఉంటుంది. అందుకే రింగ్ల బండి కంటే రోటివేటర్ బండి కొంచెం ఎక్కువ మంది వస్తారు పని చేయనీకి. దొయ్య అయితే అయిపోయింది మామ, ఇక్కడికి వెళ్ళి అయితే వెళ్ళిపోతాను ఇక. మన కాడికి అయితే పోదాం ఇక. మన కాడికి పోయి మళ్ళీ అయితే స్టార్ట్ చేద్దాం. అక్కడ కిరణ్ మామ గారు కొడతాడు. ఇక మేము అయితే పోతాం కదా. వర్షం కొడుతుందని లేనే నేను ఎక్కినా, లేకుండా మనోడికి ఎత్తును మనోడే కొట్టేసు. లీకేజ్ ఉంటే చూస్తావా? మీదికి జాగ్రత్తలేదు రా ఇది ఉండే వరకు.
మామ మనమే దిగినాం అనమాట. ఇక మన కిరణ్ గారు బండి పట్టుకొని అయితే వెళ్ళిపోతాడు. కరెక్ట్ ఇక్కడ ఒక మూడు దోయలు కొట్టేది, అంటే దగ్గర దగ్గర గంతేలే ఒక ఎకరం ఎకరం పావు మందం ఉన్నాయి మనవి. ఇక కొట్టుకొని అయితే వెళ్ళిపోవడం మనం ఇంటికి. మళ్ళీ ఎర్ర ఎరువు కాడికి పోవాలి. ఒకవేళ కుదిరితే నేను ఎర్ర ఎరువు కాడికి పోతా పోతా, లేకుంటే లేదు. ఎందుకంటే ఇలా కొంచెం గన్లేసులు ఉన్నాయి కాబట్టి ఇటు వచ్చుడు అయింది, లేకుంటే రాపోదును అనమాట. ఇక మనోడు వెనకాల స్టార్ట్ చేసిండు బండి, కథం ఇచ్చి పడేసిడే. ఇక రప్ప రప్ప కానీ చేస్తాడు పని కూడా. రోటవేటర్ గుద్దాల కొడతాడు మా రింగులు కొంచెం అటు ఇటు చేస్తాడు, కానీ రోటవేటర్ మొత్తం ఇచ్చి పడదేంగుతాడు డైరెక్ట్ ఎక్కడికి అక్కడికి. ఆడుతుందా ఎట్లా కొడతాడు, వేరే ఉండాలి మామతోటి. అయితే పోయి చెట్టు కింద అయితే కూర్చుందాం మామ. ఇక ఇప్పుడైతే మనకు పెద్దగా పనేం లేదు, ఓన్లీ గన్లు వేస్తానికి మాత్రమే వచ్చినాం. మన పొలం కాబట్టి వచ్చిన అనమాట, లేకుంటే రానే పోదు అసలే. నన్ను చాలా మంది అడిగేది, మామ నువ్వు టీ షర్ట్లు ఎక్కడ తీసుకున్నావు మామ, రైతు బిడ్డ టీ షర్ట్లు అని. నేను మ్యాడ్ మంకీస్ అని ఒక పేజ్ ఉంటుంది మామ, ఆ పేజ్ వాళ్ళు నాకు పంపించారు టీ షర్ట్స్. వాళ్ళు ఏం ప్రమోట్ చేయమని అడగలేదు, అందుకే వాళ్ళ పేరు కూడా నేను ఎక్కడ తీయలేదు. నాకు టీ షర్ట్ క్వాలిటీ మాత్రం మంచిగా ఉన్నది, అందుకే ఒక పెద్ద వీడియోలో చెప్పేద్దాం అట్లా అని చెప్పేసి పడేస్తా. మీరు మ్యాడ్ మంకీస్ అని కొట్టినా వస్తుంది, లేకుంటే రైతు బిడ్డ అని గూగుల్లో పోయి కొట్టిన, రైతు బిడ్డ టీ షర్ట్ అని గూగుల్లో కొట్టినా కానీ మన టీ షర్ట్లు అని నచ్చేస్తాయి అనమాట. టీ షర్ట్ల ప్రైజే కొంచెం ఆరు వందల రాకేమున్నది, అక్కడనే కొంచెం డిసప్పాయింట్మెంట్ నాకు అంతే అంతే ఆరు వందలు అని అంతే, కానీ అదర్వైజ్ అన్ని గుదాలు ఉన్నాయి. ఒక్క రాత్రి వర్షం కొట్టింది మా, వర్షం కొట్టినా చూడు మీకు వానపాములు ఎట్లా వెళ్తానే తెలుసా, నా కాళ్ళ మీద గుద్దాలు ఎక్కుతాయి. ఇగో ఈ భూమి కలర్నే మొడ్డ కనవన్నే కనబడతలేవు వీళ్ళ ఊడల్ది, చూసినావా? ఈ మనకు వరిల గుద్దవాలుగా పాత్ర పోషిస్తాయి, వరైనా కాదు ఏ పంటలనైనా కానీ మొత్తం మట్టినంతా గుల్ల గుల్ల చేసి మంచి ఆక్సిజన్ పంటకు అందించే ప్రయత్నం చేస్తాయి అన్నమాట ఈ వానపాములు. సేంద్రియ వ్యవసాయం వల్ల బాగా మేజర్ రోల్ పాటిస్తుంది, కానీ మనం వేసే మందులకు మొడ్డ అవి కూడా చచ్చిపీకుతాయి. అట్లుంటుంది కదా మన రైతులతోటి. ఇంటికాడ డీజిల్ అయితే మొత్తం అయిపోయింది అనమాట. ఒక ఆటో పట్టుకొని పోయి ఒక రెండు వందల లీటర్లు డీజిల్ తెచ్చింది అనుకో, నాకు రెండు రోజులు ఒడ్డెక్కుతుంది కథ. నీ అవ్వ ఈకలు వీకి నా కోళ్ళు ఎక్కున్నది, నీ అవ్వ బొచ్చుకున్న పడితే ఇక కొన్ని నీళ్ళు పడ్డాయి కదా, గట్లే ఉంటుంది కథ. ఈ వర్షం లౌడల వర్షం నిన్న ఒక గంట సేపు కొట్టేది మా గుద్ద వాళ్ళు కనిపించింది. ఆ మూట ఈ పొద్దున్న నుంచి తుప్పర్లు పడే బదులు అదే ఒక గంట సేపు వర్షం కొడితే మాకెంత మంచిగా ఉండు, మంచిగా ఉండకపోనా? నీ అమ్మ ఇదంతా లవడల పంచాయతీ గిట్లే ఉంటుంది కథ అంతా.
మొత్తం లైన్ ఉన్నాయి పూలకు నా వాడైతే. ఇగో ఇగో ఏం పూలో కానీ ఇచ్చి పడితే ఇంకుతానే. ఇది ఏమంటారు మరి, షోకేస్ చెట్లు, లవడల షోకేస్ చెట్లు ఇవన్నీ.
ఈ ఒర్రెల్నే చేపలు పట్టేది మా చిన్నప్పుడు. అవ్వ ఇప్పుడు మడతాను ఒర్రె మొత్తం గూడి పీకింది, గుద్దవాలుగా పెద్దగా ఉండే ఒర్రె అంతా. ఇల్లు ఇట్లా గాలి వేసి ఇట్లా ఎక్కుతాను అమ్మ ఉరికచ్చేటి చేపలు. కానీ ఇప్పుడు ఏడా మొడ్డ అంతా ఇదే ఉన్నది కథ. ఇలా చేపలనే లవడ. అంతకుముందు ఒకసారి నీ అమ్మ గంగాసినప్పుడు ఎట్లా తెలుసా మా డైరెక్ట్ మొత్తం చాప గంగల్న చేపలు నచ్చి పొలాల పడు, ఇటు రింగులు దొక్కుతా అంటే చేపలు వెళ్ళాడే మొత్తం రింగ్ కింద చేపలు వాడు సచ్చుడు మీదకి లేచుడాయి. నీ అవ్వ గుద్దాలు ఉండే కథ అంతా.
మినిమం ఉంటుంది తెలుసా. అప్పుడైతే మా రామూర్తి బాబాయ్ ఉండే మాకు అప్పుడు డ్రైవరు, మావాడు బండికి వేండు చేపలు పట్టుకొని వచ్చిండు, గుద్దలు అనిపించింది నాకైతే ఆ రోజు. నీ అవ్వని. కానీ అప్పుడు మన చేతిలో నడవలేమో బండ్లు, అప్పుడు మా నాన్న నడిపిస్తాడు బండ్లన్నీ. ఇప్పుడు అంటావా, ఇప్పుడు ఇక పూర్తిగా మన హ్యాండ్ ఓవర్ అయిపోయినాయి బండ్ల పరంగా అంతే. అప్పుడు ఓన్లీ డీజిల్ కూడా చక్కనే అయిపోయేది, ఏంది అప్పుడు అంత పనులు గినులు ఏం పట్టించుకోకపోయేది, చిల్లరగా తిరిగి పడదేం కదా అనమాట. అప్పుడు ఎంజాయ్మెంట్ ఎట్లుంటుంది ఆ టైంలో అట్లా. ఇప్పుడు అంటే ఏదో చిన్నగా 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 పని మీద పడ్డాం అనుకో అంతంత మాత్రం గిల్లా అట్లా. అప్పుడు అంత సీరియస్గా తీసుకోపోయేది మా ఏ మ్యాటర్ని కూడా, అంటే లైఫ్ మ్యాటర్ని కూడా సీరియస్గా తీసుకోపోయేది. అప్పుడు ఎంజాయ్మెంటే, గుద్దాలి, ఎంజాయ్ చేయాలి, తిరగాలి. ఇప్పుడు కూడా ఎంజాయ్ చేసుకుంటే తిరుగుడే, కానీ కొన్ని కొన్ని బాధ్యతలు మీద పడతాయి కదా, ఇక అంతే. ఇక బాయ్ లైఫ్ అంటే అంతే మా ఒక మగవాని లైఫ్ ఇట్లుంటుంది. ఎంజాయ్ చేసిన రోజులు గుమ్మత్ అనిపిస్తుంది. ఇక ఏజ్ పెళ్ళి ఏజ్ దగ్గర పడేటప్పుడు గుద్దవాలి అనిపిస్తుంది, రైట్ రేపు పొద్దుగాల పూర్ణ ఇట్లా పోషించాలి రానే స్టేజ్ కిందకి వస్తుంది అనమాట. ఏమైతే తలరాత ఎట్లుంటుందో జరుగుతుంది, కానీ మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి, అప్పుడే సక్సెస్ అయిపోతాం అంట లైఫ్లో. నువ్వు ఎంజాయ్ చేసే టైంలో మీ అయితే కొంతమంది అంటారు నీ కొడుకు గిట్లరా గట్టరా అని, అయినా నువ్వు తీసి అని మాట తీసి ముడ్డ మీద పెట్టాలి డైరెక్ట్. రేపటి రోజున నీకు సక్సెస్ వచ్చిన రోజున ఆడే కింద మీద మూసుకొని సపరేట్గా పక్క కూర్చుంటాడు, నీ పని నువ్వు చేసుకుంటూ పోయిన రోజు. అర్థమవుతుందా? అట్లా అన్నిటినీ సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. పక్కోడు ఏదో అంటాడు నన్ను ఆడ ఇక అద్దులే. ఇక నాకు అసలు ఇది ఎయిటీన్ ప్లస్ బ్లాగ్ లెక్క అనిపిస్తుంది నాది నాకు ఒక్కొక్కసారి. నేను కొన్ని మాటలు కామెడీ చెప్పినా కూడా కొంతమందికి ఎన్నో తలిగి వాళ్ళు బాధపడతారట. ఇక అద్దులే, ఇక ఎక్కువ మాట్లాడుకుంటూ వేస్ట్ దాని గురించి. ఇక ఇంటికైతే పోదాం, ఇంటికి పోయి ఇక డీజిల్కి అయితే దెంగేద్దాం మామ. ఇక డీజిల్కి అయితే వెళ్ళిపోతాను అనమాట. మన రఘుబాయి గారు వచ్చిండు ఆటో పట్టుకొని. ఇవాళ ఒక ఐదు క్యాన్లు పట్టుకొచ్చినాం అనుకో, మనకు ఒక రెండు రోజులు డీజిల్ వస్తుంది అనమాట. మన దగ్గర మూడు క్యాన్లే ఉండే, ఇక మళ్ళీ మా మామ దగ్గరికి ఒక రెండు క్యాన్లు పట్టుకొని వచ్చిన ఇక వెళ్ళిపోతాను. ఆయన ముందు తాళ్ళు కట్టుకుంటాడు కింద పడకుండా, అని గుద్ద వాళ్ళ కింద పడితే అందుకే మంచిగా కట్టుకుంటాడు రఘుబాయి. ఈయనదే ఆటో. ఈయన ఈయన కొన్ని రోజులు tractor కు పోతాడు, ఆటోకు పోతాడు, పంచర్లు చేస్తాడు. ఈయనకి ఏమైనా చెప్పవశం ఉన్నా రఘుబాయికి? అట్లుంటుంది ఈయన కథ. దా ఆటోలో ఓడేనా మొగోడా, కాలు కడుగుడు ఎందుకు దారాదు. అబ్బో మా రఘుబాయి మొత్తం అబ్బని అవ్వ కెమెరా ఆన్ చేసిండని నీకన్నా ఎక్కువ నాట గుద్దల పడవలు ఉండే.
నీకన్నా ఎక్కువనా?
ఇగో డెక్కి పెట్టేం కాదు కానీ ఇగో బండి పట్టుకొని అయితే వెళ్ళిపోతానా. బంక్ దగ్గరికి అయితే వచ్చినామా, బంకులో అయితే మొత్తం కొట్టించి పడేద్దాం. బంకులను అయితే బండ్లు అంతగానం ఏం లేవు. అరే పెద్ద కనుక అడిగి పోనీరా, కొట్టితే కథం. ఇగో బంకు ఇండియన్ ఆయిల్ మన దగ్గరే. ఏడ దొరికినావురా రఘుబాయి నాకు నువ్వు? నా బిల్ ఇచ్చింది మనమే, కానీ బిల్లు ఉంటే మనకు మంచిది. నాకు కూడా డీజిల్ కొట్టించుకున్నాం అనమాట. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోయాం. ఇక ఒక క్యాన్ కొంచెం కవర్లు తక్కువ అయినాయి, అందుకే పక్కకు పోయి ఒక కవర్లు తెచ్చి పడితే ఎంగిన. ఇక ఆడ మొత్తం కవర్ క్యాన్లకు మూతలు పెడతాడు, ఇక పట్టుకొని దెంగేద్దాం. ఇక ఇక రఘుబాయి గాడు ఏడా దేనికి దీనికి దీనికి ఏమున్నది దక్కనుంటే
కవర్ ఎక్కమని కవర్ అవసరం లేదు ఈడ. దేనికి పెడతా చెప్పు. దాన్ని చూపెట్టా నేటి ఉన్నదా? డక్క నేను పోదు, దాని పోదు కదా, నేను వేసుకొత్తలేనా?
వేసుకొస్తానవా? సరే పట్టు, మంచిదే పట్టు.
అట్లా
మొగ పోతే నీకు గుద్దవాలి కదా ఇప్పుడు ఆడ అని టైట్ అయ్యి టైట్ అయ్యిరా.
ఎంత పందెం పెడతావు చెప్పు మరి, ఎంత పందెం పెడతావు?
ఏరే టైట్ చేస్తానవురా రఘుబాయిగా నువ్వు నువ్వు ఎట్ట తెస్తానవురా డీజిల్ రోజు?
మా అల్లుతో పోతావాడి కదా.
పూరను గుద్దల మొడ్డ కవర్లు ఎట్లా పెట్టానో తెలుస్తలేదు. గిట్నే నా కవర్లు పెట్టేది. ఎవరు నన్ను ఎక్కించుకోవారా రఘుబాయిగా? ఇక ఇంటికైతే దింగేస్తానం. ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ కలుస్తాం మిమ్మల్ని. ఇక క్యాన్లు దించాంగా కథ వేరే ఉండాలి. ఇక ఏమంటారు రఘుబాయ్?
అంతే అల్లుడు.
ఏ అమ్మ రఘుబాయ్ గారు రైట్. మరి ఇక ఇంటికి పోయిన కలుస్తాం మామ. ఇంటికైతే వచ్చినాం. ఇక ఆటోలోకి వెళ్ళి క్యాన్లన్నీ బయటికి దించుకుందాం. దించుకుని అయితే కింద పెట్టేద్దాం. ఇక కింద క్యాన్లు అయితే దించినాం మామ. వీడు కూడా వెళ్ళిపోతాడు ఇక రఘుబాయ్ గాడు కూడా. ఇగో ఆ ఆటో దించలేదు అటు. మెల్లగా అలా కూర్చునేవా ఆయనత అయితలేదురా నీ ఆటోతోని, నీ ఆటోతోని అయితలేదురా రఘుబాయి.
ట్రాక్టర్ మరి
ఇటు పోని మెల్లగా దానికి దీనికి పెట్టేవరు. ఆడైతే దెంగేస్తాండి ఇక. పోనీ వెనక పోనీ వెళ్తుంది, పోనీ వెళ్తుంది, కొంచెం అయితే వెళ్తుంది రా, నేను దొబ్బుతా పోనీ. ముందడుగు ముందడికి రాని వెనక కొట్టు, ముందడికి రాని వెళ్తుందా? వెళ్తే కొట్టు. దాన్ని ఎందుకు సావదెంగుతానవరా? కొంచెం ముందడికి వచ్చి వెనక కొడితే వెళ్ళే కథ. కొంచెం ముందడికి రాని వెనక పోనీరా. ఆడ గేర్ బాక్స్ వీక్తుంది, క్లచ్ ప్లేట్లు పోతే గేర్ బాక్స్ పోతుంది.
ఏ గేరు అంటే
అబ్బా అంతేనా?
అయితే కావాలి.
రైటా? ఆ సీటు పెట్టుకోపోయి ఇక. ఇక వాడే దాని బండిలో సీటు పెట్టుకుంటాడు. ఇక రైట్ మామ, మరి ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మనకి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మామా. రైట్గా.